T20 world cup 2024 league దశ క్లైమాక్స్కి వచ్చేసింది. రేపు జరగనున్న New Zealand versus Papua Guinea, West Indies versus Afghanistan పోరులతో league stage ముగుస్తుంది. అయితే రేపటి మ్యాచ్లు కేవలం నామ మాత్రమే. ఇక రేపటి మ్యాచ్లను పక్కన పెట్టేస్తే నేపాల్పై బంగ్లాదేశ్ ఘన విజయం సాధించడంతో సూపర్-8కు అర్హత సాధించిన అధికారిక జట్లు ఖరారైపోయాయి. గ్రూప్ ఏ నుంచి భారత్, అమెరికా, అలాగే గ్రూప్ బి నుంచి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, సి నుంచి ఆఫ్ఘనిస్తాన్, వెస్టిండీస్, డి నుంచి దక్షిణాఫ్రికా, అలాగే బంగ్లాదేశ్ తదుపరి దశకు అర్హత సాధించాయి. ఈ 8 జట్లకు ముందుగా నిర్ణయించిన సీడింగ్ ద్వారా 2 గ్రూపులుగా విభజించారు. అంటే గ్రూప్ 1లో ఇండియా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఉంటుంది. గ్రూప్ 2లో దక్షిణాఫ్రికా, వెస్టిండీస్, అమెరికా, ఇంగ్లాండ్ జట్లు ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రతి జట్టు కూడా తమ గ్రూప్లో ఉన్న ప్రత్యర్థులతో ఒక్కొక్క మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. అంతిమంగా ఆయా గ్రూప్లో నిలిచిన టాప్ 2 జట్లు సెమీఫైనల్స్కి వెళ్తాయి. ఈ సూపర్ ఫైట్స్లో జూన్ 19 నుంచి మొదలయ్యి జూన్ 25తో ముగుస్తాయి. ఆ తర్వాత జూన్ 26, 27 సెమీఫైనల్స్, జూన్ 29న బార్బడోస్ వేదికగా ఫైనల్ జరగబోతుంది. అయితే భారత్ కాలమానం ప్రకారం సూపర్ మ్యాచ్లో కొన్ని రాత్రి 8 గంటలకు ఉంటాయన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే, ఇక సూపర్-8లో మ్యాచ్లు కొన్ని 8 గంటలకు రాత్రి, మరికొన్ని ఉదయం 6 గంటలకు ప్రారంభం కానుంది. టీమిండియా మ్యాచ్లన్నీ రాత్రి 8 గంటలకే మొదలవుతాయి. అయితే ఇంకా టీమిండియా ఆడే మ్యాచెస్ని కనుక ఒకసారి చూసుకుంటే జూన్ 20 తేదీన భారత్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్, అలాగే జూన్ 22వ తేదీన భారత్ వర్సెస్ బంగ్లాదేశ్, జూన్ 24వ తేదీన గనక చూసుకున్నట్టయితే భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా జట్లతో తలపడాల్సి ఉంటుందన్నమాట ప్రస్తుతానికైతే. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.